తెలుగువారి number one choice Telugu matrimony.
Hi viewers, welcome to Aadhan మరోకోణం. నేను మీ ప్రసాద్. మద్యం స్కామ్లో IIT మరియు ఇంజనీరింగ్ విద్యార్థులు బలి. Raj Kesireddyని IT సలహాదారుడిగా నియమించింది ఎందుకనైనా, మొత్తం Raj Kesireddy చేశారా అనే విషయాలను ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. ఎవరెవరు ఎట్లా బలైపోయారు, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, వాళ్ళని ఏ రకంగా వీళ్ళు ఉపయోగించుకున్నారు, చివరికి వాళ్ళ పరిస్థితి ఏమైంది అనేది కూడా మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే IIT బీటెక్ చదువుతున్న కొంతమందిని మీకు గవర్నమెంట్ తరపున ప్రాజెక్టులు ఇప్పిస్తాను అని చెప్పేసి వాళ్ళని ఈ ముగ్గులోకి దించింది Raj Kesireddy. పైగా వీళ్ళకి ప్రభుత్వంలో కీలకమైన స్థానాలు కూడా ఇప్పిస్తానని చెప్పేసి హామీ ఇవ్వటం. అయితే ఇందులో ఏ నైన్గా ఉన్న వ్యక్తి ఎవరు అంటే ఈశ్వర్ కిరణ్ కుమార్ రెడ్డి. ఇతన్ని ఫ్రంట్ లైన్ అంటే ఫ్రంట్ ఎండ్లో ఆయన నుంచోబెట్టేసి, ఇతను ఎక్కడ వ్యక్తి అంటే IIT ఖరగ్పూర్లో ఆయన చదివాడు అనమాట. సో IIT ఖరగ్పూర్ అంటే ఆషమాషి వ్యవహారం ఏం కాదండి, మంచి మెరిట్లకే అక్కడ స్థానం వస్తుంది. సో అటువంటి వ్యక్తిని కూడా ఇందులోకి లాగారు. ఇతని తండ్రి ఏం చేసేవారంటే ఒక సాదా సీదా హెడ్ కానిస్టేబుల్ అండి. అయితే రెండు వేల పదిహేనులో ఈయన పాస్డ్ అవుట్ అయిపోయిన తర్వాత ఈయన డీకార్ట్ లాజిస్టిక్స్ ప్రైవేట్ లిమిటెడ్ అనే సంస్థను స్థాపించుకున్నాడు. సో ఆ సంస్థ స్థాపించి ఏదైతే ఫ్లిప్కార్ట్ డెలివరీస్ ఉంటాయి కదా, ఆ ఫ్లిప్కార్ట్ డెలివరీస్ అనేవి ఈ సంస్థ ద్వారా ఈయన చేసుకోవడం మంచిగానే ఉంది. అయితే ఇక్కడికి Raj Kesireddy ఎంటర్ అయ్యాడు. ఇక్కడ ఏంటి అంటే కొంచెం రెడ్డి సామాజిక వర్గం, IIT అన్నీ కలిసినాయి కదా, తీసుకొచ్చుకున్నాడు. ఇక చేసి ఏం చేశాడు ఇతని ద్వారా, ఇతను ఆల్రెడీ ఒక చిన్న కంపెనీ పెట్టుకున్నాడు కదా, ఇట్లాగే షెల్ కంపెనీస్ కొన్ని ఇతను అంటే ఈశ్వర్ కిరణ్ కుమార్ రెడ్డి ద్వారా పెట్టించటం, ఆ ముడుపులన్నీ కూడా ఈ విధంగా ఇటు తరలించడం, ఇవన్నీ చేశారు. సో ఇదంతా ఒక ఎత్తు అయితే ఈ ఈశ్వర కిరణ్ కుమార్ రెడ్డి IIT ఖరగ్పూర్ స్టూడెంట్స్ వాళ్ళందరితో గెట్ టుగెదర్ ఉంటుంది కదా, మనం మామూలుగా ఒక నాలుగైదు సంవత్సరాలకి ఎప్పుడైనా సరే ఆ ఫ్రెండ్స్ అందరిని కలవడం ఇదంతా చేస్తారు కదా. సో అట్లాగే గెట్ టుగెదర్ ఒకటి ప్లానింగ్ చేసి ఆ గెట్ టుగెదర్కి వెళ్ళినప్పుడు ఏం చేశాడు అంటే అక్కడ కొంచెం మెహర్బానీ చూపిస్తారుగా, నేను ఏం నీ పొజిషన్ ఎలా ఉంది అని ఒకరి గురించి ఒకరు తెలుసుకుంటూ ఉంటారు. నేను ఇట్లా ఈ కంపెనీ పెట్టాను, ఆ కంపెనీ పెట్టాను, బ్రహ్మాండంగా ఉంది అని చెప్పేసి చెప్పటం.
సో ఇది కాస్త నేను పలు కంపెనీలు పెట్టాను, అది కాకుండా ఏడు రాష్ట్రాల్లో కూడా విస్తరింపజేస్తున్నాను అని చెప్పేసి ఆయన చెప్పడం. ఇదంతా చెప్పిన తర్వాత ఆటోమేటిక్గా వాళ్ళందరికీ ఒక క్యూరియాసిటీ వస్తుంది కదా, ఓ నాయన బాగా సంపాదించాడు, బ్రహ్మాండంగా కంపెనీలు స్టార్ట్ చేశాడు అనే ఫీలింగ్. మరలా దీన్ని నమ్మాలి అంటే ఏం చేయాలి? అప్పుడు డొనేషన్ ఎంతో కొంత ఇవ్వాలిగా ఆ యూనివర్సిటీకి. ఒక పది లక్షల రూపాయలు డొనేషన్ కూడా ఇచ్చాడండి. ఇచ్చేసిన తర్వాత ఇక ఆటోమేటిక్గా ఏమవుతుంది, కొంతమంది అట్రాక్ట్ అయిపోయారు. మాకు ప్రాజెక్టులు ఇప్పిస్తావా, ఏదైనా ఉంటే చెప్పు, మేము బ్రహ్మాండంగా మేము వచ్చి చేస్తాము అది ఇది అని చెప్పేసి అంటారు. సో ఇట్లా ఈ IIT పూర్వ విద్యార్థులు కూడా అతన్ని అప్రోచ్ అవడంతో ఆయన ఏం చేశాడంటే కొంతమంది విద్యార్థులు నేను సెలెక్ట్ చేస్తానని చెప్పేసి సెలెక్ట్ చేశాడండి. సెలెక్ట్ చేసి ఏం చేశాడు, ఇందులో కోనసీమ జిల్లాకి సంబంధించిన కట్టా ప్రణయ్ ప్రకాష్ మీకు గుర్తుందా? ల్యాండ్ మార్క్ అపార్ట్మెంట్, తాడేపల్లిలో ల్యాండ్ మార్క్ అపార్ట్మెంట్ అని చెప్పేసి ఆ అపార్ట్మెంట్లో ఒక room, room number three naught three hundred and twelve అనుకుంటా, అది సబ్జెక్ట్ కరెక్షన్. ఆ రూమ్ నెంబర్లో ఈ డబ్బులన్నీ కూడా అట్టపెట్టెల్లో ప్యాకింగులు చేసి అందులో అక్కడికి చేరవేసేవాళ్ళు. సో దీనంతా కూడా ఇక అక్కడ ప్రణయ్ ప్రకాష్ చూసుకుంటూ ఉండాలన్నమాట. సో ఆ ప్రకారంగా ఈ ప్రణయ్ ప్రకాష్కి ఆ టాస్క్ ఇచ్చారు. దీంతోపాటు అసలు మామూలుగా ఈ ప్రణయ్ ప్రకాష్ ఏం చేశాడు, ఇతను IIT చెన్నై అక్కడ ఏరోస్పేస్ ఇంజనీరింగ్ చేశాడండి. అది కూడా IITలో ఇంజనీరింగ్ చేయటువంటి ఆషామాషి వ్యవహారమా. ఇతను దాని తర్వాత మూడు సంవత్సరాలు హైదరాబాద్లో సివిల్ సర్వీసెస్ కోచింగ్ తీసుకున్నాడు. ఇక్కడ వరకు బాగానే ఉంది కదా. మరి ఈ కిరణ్ కుమార్ రెడ్డికి ఈ ప్రణయ్ ప్రకాష్కి లింక్ ఎక్కడా అనేది మనకు డౌట్ వస్తుందిగా. సో ఈయనేమో IIT చెన్నై, ఆయనేమో IIT ఖరగ్పూర్, మరి వీళ్ళిద్దరికి లింక్ ఎక్కడ ఉంది అది కూడా మీకు తెలియజేస్తాను. దానికంటే ముందు ఈ ప్రణయ్ ప్రకాష్ వాళ్ళ తండ్రి ఏం చేస్తారంటే ఇథియోపియా అనే దేశంలో అక్కడ కొన్ని యూనివర్సిటీల్లో మార్కెటింగ్ మరియు ఫైనాన్స్ ప్రొఫెసర్గా చేస్తున్నాడు. సో ఆ ఈశ్వర్ కిరణ్ కుమార్ రెడ్డి తండ్రి ఏమో ఒక హెడ్ కానిస్టేబుల్, ఇతను ప్రణయ్ ప్రకాష్ వాళ్ళ తండ్రి ఏమో ఫారెన్లో ప్రొఫెసరు. ఇక్కడ వరకు కూడా బాగానే ఉంది. సో వీళ్ళిద్దరికీ ఎక్కడ ముడిపడింది అంటే ఇంటర్మీడియట్ నెల్లూరు కాలేజీలో వీళ్ళిద్దరు క్లాస్మేట్స్. సో అక్కడ వీళ్ళిద్దరికీ లింకు. ఆ తర్వాత ఈ ప్రణయ్ ప్రకాష్కి ఏం చేశాడంటే నీకు ఫీల్డ్ మానిటరింగ్ ప్రాజెక్ట్స్ ఇస్తాను అని చెప్పేసి ఈ రకంగా తీసుకొచ్చాడు. ఇది ఇక్కడికి. సో ఇది ఎలా ఉంటే దీంతో పాటుగా ఈ IITకి సంబంధించిన మరో వ్యక్తి సీమన్ ప్రసన్న అని చెప్పేసి ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి ఎవరు? చెవిరెడ్డి భాస్కర్ రెడ్డితో పాటు వెంకటేష్ నాయుడు ఉన్నాడు చూసారా. వారితో ఇతను ఇక్కడ హైదరాబాద్ వచ్చిన తర్వాత raj kesireddy వీళ్ళు కలిసి అక్కడ డబ్బులు తరలించడం, ముడుపులు ఎక్కడ కలెక్ట్ చేయాలి, ఎట్లా చేరవేయాలి అనే టాస్క్ ఏమో ఈ సైమన్ ప్రసన్. ఇతను ఇతను కూడా IITనే. సో ఇప్పుడు ఈ సైమన్ ప్రసన్ ఎక్కడున్నాడు? పరారీలో ఉన్నాడు. అలాగే ఈ ప్రణయ్ ప్రకాష్ ఎక్కడున్నాడు? ఆరు నెలల క్రితం ఆయన దుబాయ్ వెళ్ళిపోయి ఆ తర్వాత నోటీసులు అవన్నీ జారీ చేసిన తర్వాత వచ్చారు. వచ్చిన తర్వాత ఇక్కడ ఇచ్చిన వాంగ్మూలాలు, అలాగే ఈశ్వర్ కిరణ్ కుమార్ రెడ్డి ఆయన కూడా దొరికాడు కదా. సో వీళ్ళు చెప్పిన దాన్ని బట్టి వీళ్ళు ఇది ఇన్ఫర్మేషన్ అంతా ఎవరు చెప్పారా అంటే ఇప్పుడు వీళ్ళలోనే కొంతమంది సాక్షులుగా మారి, అంటే అప్రూవర్స్గా మారి ఇప్పుడు వాళ్ళ ఇన్ఫర్మేషన్ అంతా తెలియజేశారు. సో ఇక్కడ వీరే కాకుండా మరో వ్యక్తి ఉన్నాడు, సికింద్రాబాద్కు చెందిన పురుషోత్తం వరుణ్ కుమార్. ఇతను ఇంజనీరింగ్ పూర్తి చేశాడు. ఇతనికి ఏం చేశారంటే లీలార్ డిస్టిలరీస్ అని చెప్పేసి ఇతను ఓన్గా పెట్టుకున్నట్టుగా చూపించాడు. ఎవరు? Raj Kesireddy. సో దానికి సంబంధించి ఏపీ డిస్ట్రిబ్యూషన్ మొత్తం నువ్వే చూసుకో అని చెప్పేసి ఈ పురుషోత్తం వరుణ్ కుమార్కి అప్పచెప్పాడు. ఏదైతే ఆంధ్రప్రదేశ్ డిస్టిలరీస్ ఉంది మనకి అక్కడికి మొత్తం చూసుకోమని చెప్పేసి అన్నారు కదా, దానికి ఈ మద్యం ముడుపులు సుమారుగా నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు చేరవేశారు. సో ఈ ప్రకారంగా ఇక్కడ ఐఐటిఎన్ని ఇంజనీరింగ్ చేసిన స్టూడెంట్స్ని ఈ రకంగా తీసుకొచ్చారు. అదేమిటి అంటే వీళ్ళందరికీ ఎర్ర చూపడానికి ఏంటి అంటే ఇప్పుడు ఈ ఈశ్వర్ కిరణ్ కుమార్ రెడ్డి రాజ్ కేసిరెడ్డికి, అంటే రాజ్ కేసిరెడ్డిని IT సలహాదారుడుగా, ఇట్లాంటి IT సలహాదారుడు నాకు ఉన్నారు, మంచి దోస్తు, మంచి ఫర్రు, మంచి క్లోజు అని చెప్పేసి చెప్తే, సో ఆటోమేటిక్గా ఈ ఇంజనీరింగ్ స్టూడెంట్స్ వీళ్ళందరూ కూడా మాకు కూడా ప్రభుత్వం తరపున ఏమైనా ప్రాజెక్టులు ఇవ్వండి, ఇంకేమైనా ఉంటే ఇప్పించండి, మేము కూడా మంచిగా చేసుకుంటాము అది ఇది అని చెప్పేసి చెప్పుకొని పాపం వాళ్ళు ఏదో వచ్చేసి అట్లా దొరికిపోయారు. దొరికిన తర్వాత ఏంటి, సో వీళ్ళు చేస్తున్న పని తెలియదా పోనీ తెలుసు. తెలిసిన తర్వాత ఏంటి, అక్కడ డబ్బులు చూస్తే కట్టలు కట్టలు వచ్చేస్తున్నాయి, సో బాగానే ఉంది ఇన్కమ్, ఇంక మనకి ఇబ్బంది ఏముంది అనే తరహాలో సరేలే ముందు ఏదో ఒకటి పని అవుతుంది కదా, మనకు డబ్బులు వచ్చేస్తున్నాయి కదా. అది కూడా మామూలుగా ఒక జాబ్ చేస్తే ఎంత వస్తుంది, మామూలుగా ఒక ముప్పై వేలు నలభై వేలు ఫ్రెషర్కి, లేదు ఐఐటిఎన్లు కాబట్టి డెబ్బై వేలు ఎనభై వేలు లేదా లక్ష రూపాయలు వస్తాయి. సో ఇక్కడ ఏంటి, ఎటువంటి ప్రెషర్ లేకుండా ప్రశాంతంగా అమౌంట్ వచ్చేస్తుంది, మనం దాన్ని చూసుకోవడం వరకే కదా అనే తరహాలు. ఇప్పుడు ఈజీ మనీ వస్తుంటే ఎవరు వద్దంటారు? ఇప్పుడు మైండ్ సెట్ అంతా అంతే ఉంది కదా, కష్టపడాలి, సంపాదించాలి, మన టాలెంట్ మనం నమ్ముకోవాలి అనేది తక్కువ పర్సంటేజ్లో జనాల్లో ఉన్నది. సో అటువంటిది వీళ్ళకి రెడీమేడ్గా బ్రహ్మాండమైన మనం మంచి ప్లాట్ఫామ్కి వచ్చాం, ప్రభుత్వం మనకు అండగా ఉంది, ఇంకేముంది అనే ఉద్దేశంలో ఉన్నారు. వీళ్ళు ఈ తరహా రాంగ్ ట్రాక్లోకి వెళ్ళిపోవడం, చివరికి ఇప్పుడు ఏమైంది, వీళ్ళ కెరీర్ మొత్తం స్పాయిల్ అయిపోయినట్లుగా. ఇంట్లో తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి, ఐఐటి మా అబ్బాయి ఐఐటి చదువుతున్నాడంటే ఎంత గర్వంగా చెప్పుకొని మార్కెట్లో ఎవరి ముందైనా సరే చాలా హుందాగా మేసాలు తిప్పుకుంటూ తిరుగుతారు తండ్రులు. మరి అటువంటి తండ్రుల పరిస్థితి వాళ్ళు ఏంటి, తలదించుకునేలాగా ఇంత సిగ్గుమాలిన పని చేశాడా మావాడు అని చెప్పేసి వాళ్ళ బంధువుల దగ్గర, ఫ్రెండ్స్ దగ్గర, ఎవరి దగ్గర సమాజంలో తలెత్తుకునే పరిస్థితి ఉన్నదా? అటువంటి బంగారు భవిష్యత్తు ఉన్న ఐఐటి స్టూడెంట్స్ను కూడా బలి పశువులను చేసింది ఎవరు? రాష్ట్ర ప్రభుత్వం చేసింది ఏంటి? మేము మంచి విద్యార్థులకి మంచి ఉపాధి కల్పిస్తామని చెప్పేసి ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా సరే ఒక కంపెనీలకు పెట్టుబడిదారులు వచ్చినప్పుడు వాళ్ళలో వీళ్ళ ప్రతిభను తగ్గినట్టుగా గుర్తించి వాళ్ళకు ఉద్యోగాలు ఇస్తారు. సో ఆ ప్రభుత్వానికి కూడా ఎంతో కొంత కృతజ్ఞత చూపిస్తారు. ఇదిగో కంపెనీ, ఈ కంపెనీలు కంపెనీ ప్రభుత్వం తీసుకొచ్చింది కాబట్టి మాకు అవకాశాలు దొరికినాయి, మా ప్రతిభకి మంచి అవకాశం వచ్చింది, మేము చూపించుకున్నాం, నిరూపించుకున్నాము, దానివల్ల మేము ఇవాళ ఈ స్థాయికి ఎదిగాము అని చెప్పేసి చెప్పుకోవడానికి స్కోప్ ఉంటుంది. ఇప్పుడు చూసారా వీళ్ళు అంత టాలెంటెడ్ పర్సన్స్ కూడా చివరికి ఇట్లాంటి రాంగ్ ట్రాక్లోకి తీసుకువచ్చింది ఎవరు అంటే raj kesireddy. సో ఇక్కడ మీరు గనక గమనించినట్లయితే ఇది ఎంత ఆర్గనైజ్డ్ క్రైమ్ అర్థం చేసుకోండి. ఎందుకంటే Raj Kesireddyని తీసుకొచ్చి IT సలహాదారుడిగా పెడతాం. IT సలహాదారుడికి ఇక్కడ మద్యం కుంభకోణాన్ని దాంట్లో అసలు ఎందుకు పార్టిసిపేట్ చేయాలి, ఆయనకి ఏం సంబంధం? కానీ మొత్తం కింగ్ పిన్ ఈయనే వ్యవహరించారు అని చెప్పేసి ఇప్పుడు జరుగుతున్న పరిణామాలను బట్టి, వాళ్ళు చెబుతున్న వాస్తవాలను బట్టి బయటకు వస్తూ ఉన్నాయి. సో ఒక ఐదేళ్లు పరిపాలన చేసిన దానికి ఇవాళ నెక్స్ట్ జనరేషన్స్ని కూడా బలి చేసిన ఘనత ఎవరిది అంటే సదరు వైసీపీకే చెందుతుంది ఆ ఘనత. సో మరి ఈ పరిణామాలన్నీ చూసిన తర్వాత ప్రజలలో ఎటువంటి భావన కలుగుతుంది? మంచి పరిపాలన అందించారు అని చెప్పేసి ఏ ఒక్కరైనా భావిస్తారా? ఇంకా కూడా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన బ్రహ్మాండంగా ఉంది, అసలు తిరుగులేదు అని చెప్పేసి చెప్పే కొంతమంది మేధావులు ఉన్నారు చూసారా? వాళ్ళ విజ్ఞతకే వదిలేయాలి. వాళ్ళ మేధావులు అనాలో ఇంకోటి అనాలో ఇంకోటి అనాలో. ఓ ప్రక్కన వాళ్ళ భవిష్యత్తు, వాళ్ళ కుటుంబాలు నలిగిపోయినాయి. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఇంకా బ్రహ్మాండంగా ఉంది, ఇదిగో మద్యం స్కామ్లో ఉన్నాడు, అందులో ఉన్నాడు అని చెప్పి చెప్పుకుంటారా? సో ఒక విద్యార్థిని బాగు చేయకపోయినా పర్లేదు కానీ చెడగొట్టకూడదు. కానీ మనం అది కూడా బ్రహ్మాండంగా చేసేసాం. చివరికి వాళ్ళు ఎక్యూజ్డ్గా ఉండి విదేశాల్లో తలదాచుకున్నారు, కొంతమంది పారిపోయారు, కొంతమంది ఎక్కడున్నారో తెలియదు, కొంతమంది తిరిగి వచ్చి అప్రూవర్గా మారారు. ఈ రకమైన పరిస్థితులు. కాబట్టి ప్రజలు, యువత ప్రతి ఒక్కరు కూడా గుర్తుంచుకోండి ఎవరి పరిపాలన ఎలా ఉంది. ఎందుకంటే యువతదే భవిష్యత్తు. మన సమాజాన్ని, మంచి సమాజాన్ని నిర్మించుకోవాల్సిన బాధ్యత కూడా మన పైన ఉంది. అది కూడా మీ యొక్క ఓటు రూపంలో. కాబట్టి అన్నీ సూక్ష్మంగా గమనించండి. నేను చెప్పిందని కాదు, ఇంకొకరు చెప్పిందని కాదు. కావాలంటే మీరు సెర్చ్ చేయండి, ఏది నిజం ఏది అబద్ధం మొత్తం చెక్ చేసుకోండి. దానిని బట్టే మీరు నిర్ణయం తీసుకోండి. అంతేగాని ఎవరో ఏదో చెప్పారు అని గుడ్డిగా వెళ్ళిపోయి, లేదా ఈ పూట మనకి తాత్కాలికంగా ఎంతో కొంత అమౌంట్ వచ్చేస్తుంది కదా అని చెప్పేసి అల్ప సంతోషిలాగా ఉన్నారనుకోండి, మీ భవిష్యత్ అంధకారమయం అవటం ఖాయం. దానికి ప్రత్యక్ష నిదర్శనం, ఉదాహరణ ఏది అంటే ఈ బలైపోయిన విద్యార్థులే. ఇది పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఏదైతే ఈ మద్యం స్కామ్కి సంబంధించిన దాంట్లో IIT విద్యార్థులు బలైపోయారు అని చెప్పేసి మనం విశ్లేషించుకున్నామో దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.